ముఖ్యంగా చెప్పాలంటే ఈ 10 సంవత్సరాలకెళ్ళి నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా సమాజానికి ఒక మూఢ విశ్వాసానికి తీసుకెళ్తుంది. అసలు మేము కోరుకునేది ఏంటంటే, ఎప్పుడైతే ఇప్పుడు మహారాష్ట్రలో, కర్ణాటకలో మూఢ విశ్వాసాల పైన చట్టం తెచ్చిండ్రో, నిరోధక చట్టం తెచ్చిండ్రో, ఆ చట్టాన్ని తెలంగాణ కూడా అమలు చేయాలి. ఎందుకంటే గల్లీ గల్లీకి చూడు, ఒక స్వామీజీ, ఒక జ్యోతిష్యుడు, ఒక మంత్రగాడు, ఇలా జరుగుతున్నాయి మొత్తం. ప్రజలను ఎవరు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాల వారే ఎక్కువ మంది కూడా దీనికి బలవుతున్నారు. నిజానికి చెప్పాలంటే సమాజంలో హిందూ, ముస్లిం, క్రైస్తవం, మైనారిటీ అయిన ఎవరైనా కూడా అసలు దేవుని నమ్మని వాళ్ళే ప్రపంచం మొత్తం కూడా 96% మంది ఉన్నారండి. మొత్తంగా చెప్పాలంటే నమ్మినట్లు యాక్టింగ్ అంతే, నమ్మరు వాళ్ళు, నమ్మినట్లు యాక్టింగ్. ఒక 2% ఉంటారు మా తాత ముత్తాతలు, వాళ్ళు దేవుని మొక్కుంటూ ఉంటారు. అట్లనే 2% మేము ఉంటామండి మాలాంటి వాళ్ళు. కానీ నమ్మినట్లు యాక్టింగ్ చేసుకుంటూ సమాజాన్ని మోసపూరితమైన ఇది చేసుకుంటూ ఒక ప్రతి దాంట్లో కూడా మతాన్ని పెట్టుకుంటూ సమాజం చీల్చుతున్నారు. కాబట్టి శాస్త్రీయ విద్య ఎప్పుడైతే వస్తుందో పిల్లలు మన సమాజం మొత్తం కూడా చైతన్యం అవుతుంది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, ముఖ్యంగా ప్రభుత్వం దీన్ని ఒక పావుగా వాడుకుంటూ సమాజంలో బీదవాళ్ళు బీదవాళ్ళు వండుకుంటూ జనజన్మాంతం వాళ్ళు అట్లే ఉంటారు. ఆదాని అంబానీ కోటీశ్వరులు ఎందుకుంటారు, బీదవారు బీదవారిని ఎందుకుంటున్నారు? దేశంలో లక్ష్మీదేవి ఇండియాలో ఒకటే మొక్కుతుండ్రు, మన భారతదేశం ఒకటే ఎందుకు దరిద్రంగా ఉంది, ప్రపంచ దేశాలు ఎందుకు హై లెవెల్లో ఉన్నాయి, విద్యలో కూడా వేరే దేశాలకు ఎందుకు అవుతున్నారు మనల్లో? ఇండియాలో లక్ష్మీదేవి మన దగ్గర ఉండే దేవుళ్ళు మన ముక్కోటి దేవతలు మన దగ్గర ఉంటాయి, ఎందుకు వేరే దేశాలకు వెళ్తున్నారు? అక్కడ గుళ్ళు గోపురాలు చేసుకుంటూ కూడా ఇదంతా కూడా అశాస్త్రీయం. కొన్ని వేల కోట్ల రూపాయలు వచ్చుకుంటూ ప్రజలని మూఢ విశ్వాసాల వైపు నడిపించడం అనేది పాలకులకు ఒక ఆనవాయితీ వస్తుంది. కాబట్టి మేము కోరేది ఏమంటే, ఈ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా, నరేంద్ర మోడీ గారు 8 సంవత్సరాల కింద ఒక లెటర్ ఇచ్చిండ్రు, మూఢ విశ్వాసాల మీద మీ రాష్ట్రాల్లో ఒపీనియన్ చెప్పమని చెప్పేసి. ఇప్పుడు కూడా ఏం చెప్పలేదు. చెప్పాలి. అలాగే మూఢ విశ్వాసాల నిరోధక చట్టాన్ని తీసుకురావాలి. కరాఖండిగా ప్రతి ఒక్క జ్యోతిష్యుని కానీ, ప్రతి ఒక్క మంత్రకాన్ని కానీ, ఒక బ్రాహ్మణిజంలో ఉన్న మూఢ విశ్వాసాలను కానీ కూడా ఎదురు చూపాల్సిన అవసరం మనకుంది. దీని పరంగానే ప్రభుత్వం పోరాడాలి. మేము కూడా దానికి పోరాడుతున్నాము. వాళ్ళు కూడా మాకు సహకరించి ఆ చట్టాన్ని తెలంగాణ తేవాలని మేము.
శాస్త్రీయంగా ఆలోచించడం, శాస్త్రీయంగా బ్రతకడం, శాస్త్రీయ ఆలోచన విధానం, శాస్త్రీయ దృక్పథం అనే దాని మీద మాట్లాడమని నన్ను పిలిచారు. అయితే ఆశ్చర్యం ఏంటంటే శాస్త్రీయ దృక్పథం మీద ఎవరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఏ తల్లి కూడా అన్నం వండటానికి బియ్యంలో నీళ్లు పోసి మంట మీద పెడుతుంది కానీ కిరసనాయిలు పోసి పెట్టదు. శాస్త్రీయ దృక్పథమే.
మీరు కళ్ళజోడు పెట్టుకున్నారు, కనిపిస్తుంది కాబట్టి పెట్టుకున్నారు. మీరు వీడియో తీస్తున్నారు, కెమెరాలో కనపడుతుంది కాబట్టి తీస్తున్నారు. మీరు నాకు దండం పెట్టట్లా, దండం పెడితే కనపడను. మీరు కళ్ళజోడు పెట్టుకుంటే కనపడతాను, మీరు సెల్ తీస్తే కనపడతాను, మీరు వీడియో కెమెరా పెడితే కనపడతాను. శాస్త్రీయ దృక్పథం అంతా ఇంతే. మనుషులందరూ శాస్త్రీయ దృక్పథంతోనే బ్రతుకుతున్నారు. కానీ అశాస్త్రీయ దృక్పథంతో బ్రతకమని చెప్పి మన మీద సంస్థలు దాడి చేస్తున్నాయి. మన మీద పార్టీలు, మన మీద కులాలు, మన మీద గుళ్ళు, మన మీద చర్చిలు, మన మీద మసీదులు, ఇవన్నీ అశాస్త్రీయంగా బ్రతకమని మన మీద దాడి చేస్తున్నాయి. ఇది ఒక సాంస్కృతిక దాడి. మన నిజ జీవితంలో మనం శాస్త్రీయంగా బ్రతుకుతున్నాం, కానీ అశాస్త్రీయంగా బ్రతికినట్టుగా నటిస్తున్నాం. ఫస్ట్ క్లాస్ కావాలని చెప్పి కోరుకుంటాం, కొబ్బరికాయ కొడతాం, కానీ రాత్రింబవళ్ళు చదువుతాం. ఎందుకని? సామాజిక ఒత్తిడి. అట్లా బ్రతకమని చెప్పి సమాజం మన ఒత్తిడి చేస్తుంది, కనీసం అట్లా నటించండి అని చెప్పి ఒత్తిడి చేస్తాను. కాబట్టి ప్రత్యేకంగా శాస్త్రీయంగా బ్రతకమని చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మనిషి హేతువాది, హేతుబద్ధ జీవి, అట్లాగే బ్రతుకుతాడు. కానీ ఇంకో రకంగా బ్రతికినట్టుగా నటిస్తున్నాడు. Because of the social need to be embraced by the society, to be a part of the herd. గుంపులో ఒకటిగా ఉండేటువంటి భద్రత కోసం అశాస్త్రీయంగా నటిస్తున్నాడు, కానీ శాస్త్రీయంగా బతకడం మనిషికి తెలుసు. ఈ ఒక్క పాయింట్ బయటకు తీసుకొస్తే సరిపోతుంది అనుకుంటున్నాను నేను. Thank you.